నిరుపేద కుటుంబం, డయాలసిస్ రోజు మార్చి రోజు డయాలసిస్, ఆర్థికంగా ఇటు ఆరోగ్యపరంగా పూర్తిగా చితికిపోయిన స్థితి మా హ్యాపీ స్వచ్ఛంద సేవా సంస్థ నా దృష్టికి తీసుకురావడంతో వెంటనే నేను మా గౌరవాధ్యక్షులు అలాగే మా ప్రసాద్ సార్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. వెంటనే స్పందించిన మా గౌరవాధ్యక్షులు అలాగే ప్రసాద్ సార్ గారు కానీ మా టీము బాగా చురుకుగా పనిచేస్తుందన్న దానికి నిదర్శనం. ఈరోజు రూపాయలు కాస్ట్ చేసే ఈ యొక్క అలాగే దానికి సంబంధించిన బెడ్ సామాగ్రి అందించినందుకు ముందుగా నేను మా ఎంవిఎన్ ప్రసాదరావు గారిని ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా నేను అనేది ఏంటంటే ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్నారని ప్రతి ఒక్కరు కూడా ఒక అడుగు ముందుకేయాలి. ఈరోజు ఎంతో మంది అభాగ్యులు డయాలసిస్ తోటి ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఆ కుటుంబానికి చేసేవాళ్ళు కూడా ఎవరు నా అనేవాళ్ళు కూడా లేరు. కాబట్టి దాతలు స్పందించండి. వీర్న కళ్ళులో ఆ యొక్క కుటుంబాన్ని ప్రతి ఒక్కరు కూడా ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి మా సంస్థ దృష్టికి తీసుకొచ్చినా కానీ మిమ్మల్ని తీసుకుపోయి డైరెక్ట్గా ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం కానీ వాళ్ళకి చేతనైన సహాయం చేయాల్సిందిగా మనం చేసుకుంటూ ఈ యొక్క చక్కటి అవకాశం కల్పించినందుకు మేము ముఖ్యంగా మా గౌరవాధ్యక్షులు ప్రతి దాంట్లో కూడా చురుగ్గా ఉంటారు. ఏదైనా సరే గని భాష రియాలిటీగా చేస్తాడని అనేసి ఒక మంచి కాన్ఫిడెన్స్, దానికి దాతల సహకారం ప్రతి ఒక్కరిని కూడా నేను
ఈరోజు కావలిలో హ్యాపీ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు సయ్యద్ గనీ బాషా గారి ఆధ్వర్యంలో ఒక నిరుపేద కుటుంబం, ఆ కుటుంబానికి పెద్దయి కిడ్నీ వ్యాధితో బాధపడుతూ డయాలసిస్ చేసుకుంటూ తింటానికి తిండి లేక, సరైన వసతి లేక ఎన్నో కష్టాలు, నష్టాలు, బాధలు పడుతున్నటువంటి కుటుంబం కలిగిరి మండలం వీర్లకల్లు గ్రామానికి చెందిన షేక్ ఖాదర్ బాషా అనే ఒక పేదవాడు మంచానికి పరిమితి అయిపోయిన సందర్భంగా అతనికి సరైనటువంటి ఒక మంచం కానివ్వండి, ఒక బెడ్ కానివ్వండి, అవకాశం లేక ఇబ్బందులు పడుతున్న సందర్భంలో ఆ కుటుంబ సభ్యులు కావలిలో ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ ముందున్నటువంటి హ్యాపీ సేవా సంస్థ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది.
ఆ సంస్థ అధ్యక్షుడు గనిభాష గారు కావలిలో రత్తమ్మ ఫౌండేషన్ స్థాపించి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు కానివ్వండి, విద్యార్థిని విద్యార్థులకు కానివ్వండి, ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వాళ్ళ జీవితాలు వెలుగులు నింపుటటువంటి విశ్రాంత లెక్చరర్ ఎంవి ప్రసాదరావు గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వారు మంచి మనసుతో పెద్ద మనసు చేసుకొని మరి వారికి ఏ అవకాశం కల్పించాలి, వారికి ఏ సహాయ సహకారాలు అందించాలని చెప్పి గని భాష దృష్టికి తీసుకెళ్తే, సార్ ఒక బెడ్డు, ఒక మంచము, దానికి సంబంధించిన సామాగ్రి వారికి మీరు సరఫరా చేస్తే వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుంది సార్ అని చెప్పి గని భాష ప్రసాదరావు గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఆయన ఎంతో ఉన్నతమైన వ్యక్తి, విశ్రాంత లెక్చరర్. ఆయన కేవలం పెన్షన్ మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి వ్యక్తి. ఆ పెన్షన్లోనే నేను కూడా ఈ పేదవారికి సహాయ సహకారాలు అందించాలా అనే ఒక మరి మరి దృఢ సంకల్పంతో మరి ఆ కుటుంబానికి నేను చేదోడు వాదోడుగా నిలవాలని చెప్పినటువంటి మంచి ఆశయంతో మంచము, మరి దాని సామాగ్రి, బెడ్ ఇవన్నీ కూడా ఈరోజు ఆ డయాలసిస్ పేషెంట్ తమ్ముడు మస్తాన్ గారిని పిలిపించి వారికి ఇవన్నీ కూడా అందజేయడం జరిగింది. చాలా సంతోషకర విషయం. ఎందుకంటే అందరూ సంతోషంగా ఉండరు. ఎంతోమంది ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా కష్టాలు నష్టాలు బాధలు పడుతూ ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ చాలా మంది తెలియకుండా జీవిస్తున్న సందర్భాలు. ఈరోజు హ్యాపీ సేవా సంస్థ ఒక మంచి నిర్ణయం తీసుకొని మరి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలి, వారి కుటుంబానికి మనం సహాయపడాలి ఏదో ఒక రూపంలో అని చెప్పి ఒక మంచి సంకల్పంతో ప్రసాదరావు గారి యొక్క దాతృత్వంతో మరి ఈరోజు మేమందరం కలిసి హ్యాపీ సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు గనీ భాష, గౌరవ అధ్యక్షుడు ఖాదర్ భాష, నేను, మరి విజయ్ దేవరకొండ, మరి అలాగే జాగో సంస్థ అధిపతి జమీర్, మరి మేమందరం కూడా కలిసి మా ప్రసాదరావు గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కాబట్టి వారి తమ్ముడు మస్తాన్ గారికి మేము ఇచ్చే సూచన ఏంటంటే, రక్త సంబంధం మీ తమ్ముణ్ణి జాగ్రత్తగా చూసుకుని డయాలసిస్ కార్యక్రమంలో మరి దాతల యొక్క సహకారం తీసుకోండి. వారికి ఏ విధంగా సహాయపడాలి, ఏ విధంగా ఆదుకోవాలి అనే విషయాన్ని మీరు కొంతమంది దాతలు సంప్రదించండి. మీ కుటుంబానికి చేదోడు వాదోడు నిలవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మరి ఆ ఖాదర్ బాషా అనేటటువంటి డయాలసిస్ పేషెంట్ మరి ఆయుర ఆరోగ్యాలతో రాబో రోజుల్లో ఆయన సంపూర్ణ ఆరోగ్యవంతులై రావాలని కోరుకుంటూ మా యొక్క హ్యాపీ సేవా సంస్థ రత్తమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు మరి జాగో సంస్థ మేమందరం కూడా మా యొక్క సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.